Audio Jungle.
Jivati తహసీల్దార్ కార్యాలయం చంద్రపూర్ జిల్లా మరియు మహారాష్ట్రలో రావడం జరిగింది. నాలుగు నెలల క్రితము ఆర్టీఐ వేయడం జరిగింది. అయితే ఈరోజు ఆర్టీఐకు పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే మిగతా సమాచారము కూడా మొత్తం ఇవ్వడం జరిగింది. అయితే మా మన గాదిగూడ మండలంలోని అయితే జివతి తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు గాదిగూడ మండలంలో కొన్ని గ్రామాల్లో లంబాడి గ్రామానికి సంబంధించిన వ్యక్తులు వలస వచ్చి ఆదివాసుల రిజర్వేషన్ దోచుకుంటున్నారు. కాబట్టి అందులో భాగంగా దానికి సంబంధించి ఇంతకుముందు అంటే రెండు నెలల క్రితం ఆర్టీఐ వేయడం జరిగింది. దానికి సంబంధించిన ఈరోజు పూర్తి సమాచారము మన డ్యూటీ తహసీల్దార్ గారు ఇవ్వడం జరిగింది. సో ఇలా ఎంతో మంది వలస వచ్చి మన ఆదివాసీ రిజర్వేషన్ని దోచుకుంటున్న ఆదివాసీ ప్రజలు, ఆదివాసీ నాయకులు, ఆదివాసీ పెద్దలు ఇలాంటి ఉద్యమం చేస్తున్నందుకు మాకు మీరు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాం. అలాగే ఈ డాక్యుమెంట్స్ అన్ని రేషన్ కార్డు ఇచ్చా ఇవ్వడం జరిగింది, ఓటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది, అలాగే వాళ్ళ పట్టస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవి మన కలెక్టర్ ఆదిలాబాద్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి వీళ్ళు తెలంగాణలో పొందుతున్న ఎస్టీ బెనిఫిట్స్ రద్దు చేయాలని, అలాగే మన ఆదివాసుల సంక్షేమ ఫలాలు కానీ మన ఆదివాసుల రిజర్వేషన్ పొందుతున్న వలస లంబడల వలస లంబడికు సంబంధించిన మొత్తము రద్దు చేయాలని మేము ఈ ఒక కార్యక్రమం, ఈ ఉద్యమం చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు డ్యూటీ తహసీల్ తహసీల్దార్ కార్యాలయంలో రావడం జరిగింది. ఇప్పుడు ఐదు ఐదు గంటలకు ఫోన్ రావడం జరిగింది. మీ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకోండి అని చెప్పడం వలన ఈ రోజు వచ్చి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీనికి మన ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారికి సమర్పించి వీళ్ళ పొందుతున్న బెనిఫిట్ ని రద్దు చేయాలని మేము మా పోరాటం మేము మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. ఆదివాసీ సంక్షేమ పరిషత్ గాదిగూడ కమిటీ అలాగే ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున పోరాటం ఇది జరుగుతున్నది. ప్రజలందరూ ఆదివాసీ సమాజం మొత్తము సహకరించాలని, మద్దతుగా నిలవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.